Your destination is on the left.
Hi guys, welcome to our channel Telugu tourist. ఈరోజు మనము అనేక మంది రైతులకి మంచినీటిని అందిస్తూ, అంత మాత్రమే కాకుండా ఆ చుట్టుపక్క ప్రాంత ప్రజలకు ఒక మంచి టూరిస్ట్ ప్లేస్గా డెవలప్మెంట్ చేసినటువంటి రాళ్ళపాడు ప్రాజెక్టు గురించి అయితే మనము ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గాయస్, నా ఈ తెలుగు టూరిస్ట్ ఛానల్లో ఈ రాళ్ళపాడు ప్రాజెక్టు మాత్రమే కాకుండా మీకు ఒంగోలు గుండ్లకమ్మ ప్రాజెక్టు, అదేవిధంగా సంగం బ్యారేజీ, నెల్లూరు పెన్నా బ్యారేజ్, దాంతోపాటు అన్నవరం పంపా రివర్, విజయవాడ ప్రకాశం బ్యారేజీ, రాజమండ్రి ధవళేశ్వరం బ్యారేజ్ గురించి కూడా మన ఛానల్లో అయితే వీడియోస్ పోస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మెయిన్ గేట్లు అనమాట. ప్రస్తుతానికి గేట్లు అయితే క్లోజ్ చేయడం జరిగింది, ఎందుకంటే ఇందులో వాటర్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇన్ కేస్ ఎక్కువగా వాటర్ వచ్చినప్పుడు, వరదలు వచ్చి వాటర్ అనేది ఎక్కువ వచ్చినప్పుడు మీకు ఈ గేట్లు అనేది ఓపెన్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. సఫిషియెంట్ వాటర్ మాత్రం ఉంచుకొని మిగిలిన వాటర్ని ఓపెన్ చేసేస్తారు. ఈ వాటర్ వచ్చేసి మీకు సముద్రంలో కలవడం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాజెక్టు ద్వారా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు వ్యవసాయ నీరు, అదేవిధంగా త్రాగునీరు రెండు కూడా సమృద్ధిగా అయితే అందడం జరుగుతూ ఉంది. ఈ ప్రాజెక్టుని దగ్గర దగ్గరగా 63 సంవత్సరాల క్రితం అయితే దీనిని కట్టడం జరిగిందనమాట. ప్రకాశం జిల్లాలో ఉన్నప్పుడు దీన్ని కట్టడం జరిగింది. తర్వాత దీన్ని నెల్లూరులో కలిపారు, మళ్ళీ ప్రకాశంలో కలిపారు. ఓవరాల్గా అయితే ప్రకాశం నెల్లూరు జిల్లా సరిహద్దుల్లో లింగసముద్రం కొండాపురం అనేటువంటి గ్రామంలో అయితే ఈ రాళ్ళపాడు ప్రాజెక్ట్ని కట్టడం జరిగింది. అంతేకాకుండా మీకు కనిగిరికి, కందుకూరికి, కావలి, కలిగిరి ఈ 3 మండలాలకు దగ్గర దగ్గర ఒక 50 నుంచి 70 కిలోమీటర్ల దూరంలో, అతి తక్కువ దూరంలోనే ఈ ప్రాజెక్ట్ కట్టడం కూడా జరిగిందనమాట. ఇక టూరిజం పాయింట్కి వస్తే దీనిని ఎక్కువగా అయితే డెవలప్మెంట్ చేయలే, కానీ కొంతమేరకు వచ్చినటువంటి పర్యాటకులు కూర్చునే దానికి, అదేవిధంగా వెహికల్స్లో వస్తే వెహికల్స్ పార్కింగ్ చేసేదానికి కొంతమేర దీన్ని అయితే డెవలప్మెంట్ చేయడం జరిగింది. నా ఉద్దేశం ప్రకారం దీనిని కూడా కొంత నెల్లూరు బ్యారేజ్, సంగం బ్యారేజ్, అదేవిధంగా మీకు ప్రకాశం బ్యారేజ్ ఆ టైప్లో కానీ టూరిస్ట్ వేరియంట్లో కానీ దీన్ని మాత్రం డెవలప్మెంట్ చేయగలిగితే ఈ ప్రాంత ప్రజలకి ఒక మంచి గిఫ్ట్ని అయితే మీరు ఇచ్చిన వారు అవుతారు. సో దీన్ని కూడా గవర్నమెంట్, అది ఏ గవర్నమెంట్ అయినా కానీ దీన్ని కూడా గవర్నమెంట్ రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా డెవలప్మెంట్ చేసి ఒక ప్రాజెక్టు మాత్రమే కాకుండా ఒక పర్యాటక ప్రాంతంగా కూడా దీన్ని డెవలప్మెంట్ చేయాలని నేను అనుకుంటున్నాను. గాయస్, ఇది రాళ్ళపాడు ప్రాజెక్ట్ గురించి ఫుల్ వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.